హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను Revathi. Welcome back to Reths Kitchen. ఈరోజు వీడియోలో kurma రెసిపీ చూద్దామండి. క్యాప్సికంతో kurma. ఎప్పుడు రెగ్యులర్గా తినే వెజిటబుల్ kurma, ఆలు kurma లాంటివే కాకుండా ఇలా డిఫరెంట్గా క్యాప్సికంతో kurma ట్రై చేసి చూడండి. చపాతీ, పులావ్, రైస్ ఇలా దేంతో తిన్నా టేస్టీగా ఉంటుంది. kurma ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ని కూడా ఆన్ చేసుకోండి. మన ఛానల్లో రోజువారీగా చేసుకునే వంటల రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఛానల్ ప్లేలిస్ట్ సెక్షన్లో వెళ్ళి చెక్ చేశారంటే ఆ రెసిపీస్ వీడియోస్ అన్నీ కనిపిస్తాయి, చూడగలరు. ఓకే అండి, మరి ఈరోజు రెసిపీ capsicum kurma కోసం 3 క్యాప్సికంలని కట్ చేసి పెట్టుకోవాలి. 2 టొమాటోలు, 2 పచ్చిమిరపకాయల్ని పేస్ట్ చేసి పెట్టుకోండి. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, లేదా అప్పటికప్పుడు కచ్చాపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి అయినా పర్వాలేదండి. ఈ kurma కోసం ఒక మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 2 టేబుల్ స్పూన్ నిండుగా ఎండు కొబ్బరి పౌడర్, ఎండు కొబ్బరికి బదులు పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. 7 నుంచి 8 జీడిపప్పుల్ని మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా పేస్ట్ రుబ్బి పక్కన పెట్టుకోండి. ఇంకా 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా కావాలి. పెరుగు పుల్లగా కాకుండా కొంచెం కమ్మగా ఉండేలాగా చూసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోండి. నూనె వేడెక్కగానే 2 స్పూన్ల జీలకర్ర వేసి ఇవి ఫ్రై అవ్వగానే చిన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలది తరుగు వేసి వేయించాలి. ఈ ఉల్లిపాయలు ఒక రవ్వ వేగగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేటంత వరకు, ఇంకా ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేటంత వరకు వేగనివ్వాలి. ఇవి ఇలా మెత్తబడగానే టొమాటో పచ్చిమిర్చి పేస్ట్ రుబ్బి పెట్టుకున్నాం కదండి, అది వేసి పచ్చివాసన పోయేటంత వరకు ఉడకనివ్వాలి. టొమాటోలోంచి పచ్చివాసన అంతా పోయి పూర్తిగా ఇలా మగ్గిన తర్వాత కట్ చేసిన క్యాప్సికం వేసి సన్నని మంట మీద 2 నుంచి 3 నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ముప్పావు టేబుల్ స్పూను ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు కారం. కారం వచ్చేసి మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అర స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేయటం లేదండి, కాసేపు అయ్యాక కలుపుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుబ్బిన జీడిపప్పు గసగసాల పేస్ట్, పెరుగు వేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఉడుకు రాగానే మూత పెట్టి సన్నని మంట మీద మాత్రమే ఆయిల్ లైట్గా వేరయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ లైట్గా సెపరేట్ అవ్వగానే ఒక గ్లాస్ వరకు నీళ్లు, ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. మీ టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి. ఈ kurma ఉడికే ప్రాసెస్ అంతా సన్నని మంట మీదే అవ్వాలండి. జీడిపప్పు పేస్ట్, పెరుగు ఇవన్నీ వేసి ఉడికిస్తున్నాం కదా, సన్నని మంట మీద అయితే అడుగంటదు. ఇంకా స్లో కుకింగ్ వల్ల kurmaకి మంచి టేస్ట్ వస్తుంది. ఉప్పు వేసి బాగా కలిపి మళ్ళీ సన్నని మంట మీదే 8 నుంచి 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూడండి ఎంత రిచ్ అండ్ థిక్ గ్రేవీతో రెడీ అయిందో kurma. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరితోనూ షేర్ చేయండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.